ఎర్రచందనం దుంగ ఇనుము కంటే బరువుగా ఉంటుంది. చెట్టును నరకగానే రక్తం మాదిరిగా కారుతుంది. ఒక్క చెట్టు స్మగ్లింగ్ చేస్తే చాలు జీవితాలు సెటిలైపోతాయి. అంత ఖరీదుంటుంది. కేజీ ఎర్రచందనం గ్రేడ్ను బట్టి వేలల్లో ఉంటుంది. చైనా, జపాన్లో ఈ రెడ్ శాండిల్కు విపరీతమైన డిమాండ్ ఉంటుంది. ఇలా ఎర్రచందనం చెట్టును నరకడానికి ప్రత్యేకమైన గొడ్డళ్లు వినియోగిస్తారు. జావాదిమలై ప్రాంతంలో ఈ గొడ్డళ్లను కూలీలు స్వయంగా తయారు చేసుకుంటారు. ఒక్కో గొడ్డలి బరువు కిలోల్లో ఉంటుంది. సాధారణ వ్యక్తులు ఈ గొడ్డలిని పైకి లేపడం కూడా కష్టమే. అందుకే అత్యంత బలవంతులైన జావాదిమలై తమిళ కూలీలు మాత్రమే ఈ పనికి ఒప్పుకుంటారు. ఒక్కో చెట్టు నరకడానికి ఆ చెట్టు సైజును బట్టి డబ్బు చెల్లిస్తుంటారు. నిజానికి ఒక్కో కూలీకి రోజుకు ఐదు వేల వరకు చెల్లిస్తారు. ఎర్రచందనం చెట్టును నరుకుతుంటే ఇనుముతో చేసిన రాడ్డుపై గొడ్డలితో నరికినట్టుగా శబ్దం వస్తుంటుంది. అంత స్ట్రాంగ్గా ఉండే చెట్టును నరకడానికి విపరీతమైన బలం ఉపయోగించి వేటు వేయాల్సుంటుంది. అలా నాలుగైదు వేట్లు